రాయచోటిలో ఈసారి రాజకీయ సమీకరణాలు మారిపోనున్నాయా? గడికోట కంచుకోటను రాంప్రసాద్ రెడ్డి బద్దలు కొడతారా? ఒకప్పుడు కడప జిల్లా రాజకీయ సంచలనాలకు కేంద్రంగా ఉన్న రాయచోటి ఇప్పుడు అన్నమయ్య జిల్లా కేంద్రంగా మారింది. రాజంపేట పార్లమెంటు పరిధిలోకి వచ్చే రాయచోటి రాజకీయం ఎప్పుడూ రసవత్తరమే. రాయచోటి నియోజకవర్గం నుంచి ఎక్కువసార్లు Congress పార్టీయే గెలిచింది. మధ్యలో TDP సీనియర్ నేత సుగవాసి పాలకొండ్రాయుడు సత్తా చాటగా 2009లో సిట్టింగ్ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఎంట్రీతో ఇక్కడ రాజకీయం మొత్తం మారిపోయింది. రాయచోటిని తనకు కంచుకోటగా మార్చుకున్నాడు గడికోట శ్రీకాంత్ రెడ్డి. 2009లో Congress నుంచి గెలిచిన శ్రీకాంత్ రెడ్డి ఆ తర్వాత వైసీపీలో చేరాడు. వైసీపీ ఆవిర్భావం తర్వాత వచ్చిన ఉప ఎన్నిక సహా 2014, 19లో జరిగిన 3 పర్యాయాలు జగన్ పార్టీ నుంచి విజయం సాధిస్తూ వచ్చాడు. ఐదోసారి రాయచోటి బరిలో శ్రీకాంత్ రెడ్డి నిలవగా ఆయనకు పోటీగా ఈసారి బలమైన అభ్యర్థిని బరిలోకి దింపింది TDP. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని పోటీలో నిలిపారు TDP అధినేత చంద్రబాబు. రాయచోటి నియోజకవర్గంలో మొత్తం 2,31,000 ఓటర్లున్నారు. బలిజలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గంలో రెండు ప్రధాన పార్టీల తరపున అగ్రవర్ణాలకు చెందిన నేతలే పోటీ చేస్తుండడం ఆసక్తిగా మారింది. శ్రీకాంత్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్ కు అత్యంత సన్నిహితుడు. వైసీపీలో కీలక నేతగా వ్యవహరిస్తున్నాడు. ఐదోసారి గడికోట గెలుపుపై ధీమాతో ఉండగా ఈ హాట్ సీట్లో ఈసారి ఎలాగైనా పాగా వేసేందుకు పావులు కదుపుతోంది TDP. మండిపల్లి అయితేనే వైసీపీ కోటను బద్దలు కొట్టే సామర్థ్యం ఉందని TDP భావిస్తోంది. 2003 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న రాంప్రసాద్ రెడ్డికి నియోజకవర్గంలో గట్టి పట్టు ఉందని చెబుతున్నారు. ఆయన తండ్రి నాగిరెడ్డి 1985, 1989లో Congress పార్టీ తరపున రాయచోటి ఎమ్మెల్యేగా పనిచేశారు. 1994లో రాంప్రసాద్ రెడ్డి సోదరుడు ఎమ్మెల్యేగా గెలిచారు. 2004లో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఆయన సోదరి శ్రీలతారెడ్డి Congress తరపున పోటీ చేసి TDP అభ్యర్థి పాలకొండ్రాయుడు చేతిలో ఓడిపోయారు. 1999, 2004 ఎన్నికల్లో పాలకొండ్రాయుడు, సుగవాసి రెండు పర్యాయాలు TDP తరపున గెలుపొందారు. 2009లో శ్రీకాంత్ రెడ్డి చేతిలో ఓడిపోయిన పాలకొండ్రాయుడు వృద్ధాప్యం కారణంగా క్రియాశీల రాజకీయాలకు దూరమయ్యారు. ఆ తర్వాత ఆయన తనయుడు సుగవాసి ప్రసాద్ బాబు TDP కి నాయకత్వం వహించారు. కానీ శ్రీకాంత్ రెడ్డిపై పట్టు సాధించలేకపోయారు. దీంతో రెడ్డప్పగారి రమేష్ రెడ్డిని తెరపైకి తెచ్చినప్పటికీ ఆయన కూడా ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోవడంతో ఇటీవలే వైసీపీలో చేరారు రమేష్ రెడ్డి. రాయచోటి రాజంపేట లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది. రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థిగా మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తుండటంతో ఇక్కడ టఫ్ ఫైట్ కనిపిస్తోంది. కిరణ్ కుమార్ రెడ్డి మద్దతుతో రాంప్రసాద్ రెడ్డి రాయచోటిలో గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. అదే సమయంలో జనసేనతో పొత్తు ఉండటం వల్ల బలిజ ఓట్లతో లబ్ధి పొందవచ్చునని భావిస్తోంది TDP. గత ఎన్నికలతో పోలిస్తే కడప జిల్లాలో TDP గ్రాఫ్ బాగా పెరిగింది. వైసీపీతో ఢీ అంటే ఢీ అనేలా అక్కడి TDP నేతలు తలపడుతున్నారు. ఈసారి జగన్ ఇలాకాలో TDP చెప్పుకోదగ్గ స్థానాలు గెలుచుకుంటుందని తమ్ముళ్లు ధీమాగా ఉన్నారు. అందులో రాయచోటి ఒకటి ఉంటుందని, రాంప్రసాద్ రెడ్డి గెలుపు ఖాయమని చెబుతున్నారు. మొత్తంగా చూస్తే రాయచోటి కోటపై ఈసారి ఎగిరే జెండా ఎవరనే ఉత్కంఠ రోజురోజుకు ఎక్కువవుతోంది.